నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. పాత బస్తీలో తిరుగులేని శక్తిగా ఎదిగినటువంటి ఎంఐఎం పార్టీకి చెక్ పెట్టేందుకు ప్రధానంగా పొలిటికల్ పార్టీస్ అన్ని కూడా ఇవాళ ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు కాకపోతే మరెప్పుడు గెలుస్తాం అనేలా కూడా ఇవాళ అన్ని పార్టీలు, ఓవైపు ప్రధానంగా బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు ప్రచార హోరుని ఇవాళ కొనసాగిస్తూనే మరీ ముఖ్యంగా బీజేపీ పెద్ద ఎత్తున అమిత్ షా లాంటి వాళ్ళు కూడా ఫోకస్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం పూర్తిగా పాత బస్తీ ఓటర్లతో కూడుకుందని చెప్పాలి. దీంతో నియోజకవర్గంలో 22 లక్షల పైచిలుకు మంది ఓటర్లు ఆ నియోజకవర్గంలో ఉంటారు. వీరిలో మైనారిటీ శాతమే దాదాపుగా 50%కి పైగా ఉన్నప్పటికీ ఈ పర్యాయం ఖచ్చితంగా ఎంఐఎం గెలుపు అంత సులువు కాదనే ఒక సరికొత్త టాక్ ప్రధానంగా ఇవాళ రాజకీయాల్లో వినిపిస్తుంది. గత అసెంబ్లీ ఎన్నికల వరకు కూడా ఓల్డ్ సిటీలో ఎంఐఎం విజయం పైన ఎవరికి ఎటువంటి అనుమానం లేవు. అయితే ఇటీవల ముగిసినటువంటి అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు చూసిన తర్వాత పాత బస్తీలో ఎంఐఎంకు చెక్ పెట్టడం కొంత కష్టమేమీ కాదనే అభిప్రాయానికి ఇవాళ బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు వచ్చినట్టుగా స్పష్టంగా కనపడుతుంది. అయితే ముఖ్యంగా బీజేపీ అభ్యర్థి మాధవీలత ఎన్నికల ప్రచారంలో భాగంగా పాత బస్తీలో అసదుద్దీన్ని టార్గెట్ చేస్తూ ప్రచారాన్ని కొనసాగిస్తున్నటువంటి పరిస్థితులు, మరోవైపు సోషల్ మీడియాలో ప్రధానంగా హల్చల్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇందుకు తగ్గట్లుగానే ఆమె గెలుపు తీరాలకు చేర్చాలని జాతీయ నాయకత్వం కూడా తీవ్రంగా బీజేపీ ఇవాళ శ్రమిస్తున్నటువంటి పరిస్థితి. ఇందులో భాగంగానే ఇప్పటికే కేంద్ర హోంశాఖ మంత్రి, పార్టీ జాతీయ నాయకులుగా ఉన్నటువంటి అమిత్ షా వంటి వారు కూడా రోడ్ షో నిర్వహిస్తూ ఉన్నారు. ఇదిలా ఉంటే మాధవీలత ఒక అడుగు ముందుకు వేసి కుల మతాలను అతీతంగా ఓట్లు వేసి గెలిపించండి కూడా అభివృద్ధి అంటే ఏమిటో చేసి చూపిస్తారంటూ కూడా ప్రజలకు మాటిస్తూ కొంత ప్రజల్లో మమేకమవుతున్నారు. దీంతో మైనార్టీలు కూడా ఈ పర్యాయం బీజేపీ వైపు చూస్తారనే ప్రచారం జరుగుతోంది. ఇదే జరిగితే ఖచ్చితంగా ఎంఐఎం గెలుపుపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం కూడా లేకపోలేదు. అయితే గత అసెంబ్లీ ఎన్నికల నుంచి కూడా పాత బస్తీలో ఎంఐఎం ప్రభావం తగ్గిందా అంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే శాసనసభ ఎన్నికల్లో యాకుత్పుర అది ఖచ్చితంగా కూడా హైదరాబాద్ పార్లమెంట్ పరిధి కిందికి వస్తుంది. మరోవైపు నాంపల్లి అసెంబ్లీ నియోజకవర్గం అది కూడా సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో కొంత వస్తుంది. అక్కడ కూడా ఎంఐఎం చావు తప్పి కన్నులొట్టుపోయినట్టుగా కూడా విజయం సాధించింది ఎంఐఎం. దీంతో ఇవాళ గెలుపు కోసం ఖచ్చితంగా కూడా చివరి వరకు ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితులు ఆ రెండు నియోజకవర్గాల్లో వచ్చాయి. అయితే గతంలో జరిగినటువంటి ఎన్నికల్లో పాత బస్తీ అంటే ఎంఐఎం గెలుపు అనే అభిప్రాయాలు అందరిలో కూడా సహజంగా ఉండేది. అయితే ఈసారి ఇటీవల కొంత వస్తున్నటువంటి ఫలితాలను బట్టి చూస్తే ఖచ్చితంగా కూడా ప్రజలు ఆలోచనలో మార్పు వస్తున్నట్టుగా కూడా స్పష్టంగా అక్కడ ఉన్నటువంటి ఆ రిజల్ట్స్ చూస్తే కనబడుతుంది. అయితే హైదరాబాద్ లోక్సభ నియోజకవర్గం డీలిమిటేషన్ అంటే 2008లో జరిగింది. 96లో జరిగినటువంటి ఎంపీ ఎన్నికల్లో కూడా ఇక్కడి నుంచి బీజేపీ అభ్యర్థిగా ఉన్నటువంటి మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు పోటీ చేసి సుల్తాన్ సలావుద్దీన్ ఓవైసీ చేతిలో 73,000 పైచీలకు ఓట్ల తేడాతో ఓడిపోయారు. అయితే 2004, 2009, 14, 19లో జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో అసదుద్దీన్ ఓవైసీ వరుసగా విజయాలు సాధిస్తూ వస్తున్నారు ఇక హైదరాబాద్ నియోజకవర్గం. దీంతో ఇవాళ ఖచ్చితంగా ఆ నియోజకవర్గం ఎంఐఎం కంచుకోటగా మారింది. అంతకు ముందు అతని తండ్రి సలావుద్దీన్ ఓవైసీ అయితే ఏకంగా 84, 89, 91, 96, 98, 99 ఇట్లా వరుసగా 6 పర్యాయాలు ఎంపీగా గెలిచినటువంటి పరిస్థితి ఉంది. సో అంటే ఎంత మేర కంచుకోటగా ఉందో అర్థం చేసుకోవచ్చు. సో ఇక హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఎంఐఎంకి ఎంతో ఘనమైనటువంటి చరిత్ర ఉన్నప్పటికీ ప్రత్యర్థులు కూడా ప్రభావం చూపుతుండడంతో ఈ పర్యాయం ఖచ్చితంగా నిలబెట్టుకుంటుందా అనేది మాత్రం తీవ్రమైనటువంటి చర్చనీయాంశంగా Telangana Politics మారింది. అయితే గుడ్డిలో మెల్లలాగా ఎంబీటీ పోటీ నుంచి విరమించుకోవడంతో మైనారిటీ ఓట్లు కొంత చీలిక పడకుండానే కొంత ఎంఐఎం ఆ దిశగా ఉంటుందని ఆశిస్తుంది. కానీ హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం అభివృద్ధి ఆమడ దూరంలో ఉందని, సుమారు 40 ఏండ్లుగా ఎంఐఎం నియోజకవర్గం అభివృద్ధికి ఏం చేసింది, ఓటర్లు ఖచ్చితంగా ఈసారి ఆలోచించండి అంటూ కూడా బీజేపీ అభ్యర్థి మాధవీలత కొంత సరికొత్తగా ప్రచారాన్ని కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. దీంతో ఇవాళ హిందువులు ముస్లిమ్స్ అనే తేడా నాకు లేదు, పాత బస్తీ కూడా ఇతర నియోజకవర్గాల మాదిరిగానే కొంత అభివృద్ధి చెందాల్సినటువంటి అవసరం ఉంది, ఇందుకు బీజేపీకి ఓట్లు వేయండి అంటూ కూడా ఆమె కొంత ఓటర్లను అభ్యర్థిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా ఆమె ముస్లిం మహిళల్ని కొంత టార్గెట్ చేస్తూ ముందుకెళ్తుంది. ఇది ఓటర్లను ఆలోచింపజేసేలా కూడా కొంత కొత్తగా కనిపిస్తుంది. మరోవైపు మైనార్టీలు కూడా ఆమె చేస్తున్నటువంటి ప్రసంగాల పట్ల కూడా కొంత ఆకర్షితులవుతున్నారనే టాక్ ప్రధానంగా వినిపిస్తుంది. దీంతో ఇప్పుడు హైదరాబాద్ పార్లమెంట్ స్థానాన్ని గెలుచుకునే అవకాశం వచ్చిందని బీజేపీ శ్రేణులు కూడా కొంత పెద్ద ఎత్తున ఆశాభావం వ్యక్తం చేస్తున్నాయి. మరోవైపు హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం ఫలితం ఎలా ఉండబోతుంది, ఎందుకంటే గత ఎన్నికల ఫలితాలే కొంత పునరావృతమవుతాయా లేదంటే బీజేపీ పరిస్థితి ఏమిటి అన్నది ఇవాళ అందరిలో తెలంగాణ వ్యాప్తంగా ఆసక్తిని రేకెత్తిస్తున్నటువంటి అంశం. దీంతో అసెంబ్లీ ఎన్నికల్లో ఖచ్చితంగా ప్రత్యర్థి పార్టీలు ఎంఐఎంకు గట్టి పోటీనిచ్చాయి అని చెప్పుకోవాలి. ఇక నియోజకవర్గ పరిధిలో మలక్పేట అయినా కార్వాన్, గోషామహల్, చార్మినార్, చాంద్రాయణగుట్ట, యాకుత్పుర, ఇట్లా ఈ బహదూర్పుర ఈ సెగ్మెంట్లన్నీ కూడా హైదరాబాద్ పార్లమెంట్ కిందకే ఉంటాయి. వీటిలో మలక్పేట్, కార్వాన్, గోషామహల్, చాంద్రాయణగుట్ట నియోజకవర్గాల్లో జరిగే ప్రధానంగా అక్కడ జరిగే పోలింగ్ సరళి గెలుపోటముల్ని స్పష్టంగా అక్కడ నిర్దేశిస్తుందని కూడా కొంత టాక్ అయితే వినిపిస్తుంది. ఇక ఆయా అసెంబ్లీ సెగ్మెంట్లో హిందువుల ఓట్లు అధికంగా కొంత పోలయ్యేలా కూడా చూడాలని బీజేపీ నాయకత్వం ఇప్పటికే వ్యూహాలు రచిస్తోంది. పెద్ద ఎత్తున ఆ దిశగా వాళ్ళు ఇప్పటికే దిశానిర్దేశం ఆ నేతలకు చేసినటువంటి పరిస్థితి. ఇదే జరిగితే ఖచ్చితంగా ఫలితం తారుమారయ్యే అవకాశం కూడా లేకపోలేదనేది కూడా ఇవాళ పార్టీ అంచనా వేసుకున్నట్లు కూడా సమాచారం. మొత్తం మీద గతంలో ఎన్నడూ లేని విధంగా హైదరాబాద్ మజ్లీస్ కంచుకోట పైన ఖచ్చితంగా బీజేపీ ఇవాళ కాషాయం జెండా ఎగరేయాలని ఒక దృఢ నిశ్చయంతో కొంత ముందుకు కదులుతోంది. అది ఇవాళ అందరిలో ఆసక్తిని కలిగిస్తోంది. మరోవైపు ప్రధానంగా ఎంఐఎం కూడా ఎప్పుడూ లేనటువంటి విధంగా ఇవాళ బీజేపీ ప్రధానమైనటువంటి పోటీదారుగా ఉన్నటువంటి నేపథ్యంలో ఎంఐఎం ఎంపీగా ఉన్నటువంటి అసదుద్దీన్ కూడా ప్రధానంగా ఆయన కోసం ప్రచారంలో తెలుగు పాటలను రాయించుకోవడం, తెలుగు ప్రచారంలో ఆయన కూడా కొంత ముందుండటం, సోషల్ మీడియా వేదికగా కొంత ప్రధానంగా ఎంఐఎం ఆయన కూడా అధినేత అసదుద్దీన్ కూడా కొంత దూసుకెళ్లడం, మరోవైపు ఖచ్చితంగా ఆయన కూడా హిందూ ఓటర్లకు దగ్గర అవుతూ కొంత హిందుత్వ పండిట్లతోటి అంటే కొంత పూజారులతోటి ఆయన్ని welcome చెప్పించుకునే వీడియోలు కొంత వైరల్ చేయటం, ఇట్లాంటివి కొంత యాక్టివిటీస్ ఆయన కూడా హిందూ మతాలకు ముస్లిం మతాలకు ఇద్దరికి స్నేహపూరిత వాతావరణం ఉంది ఓల్డ్ సిటీలు అని చెప్పే ప్రయత్నం ఆయన కూడా చేస్తున్నారు. అంటే ఒక మతాలకు కులాలకు అతీతంగా ఇవాళ ఖచ్చితంగా హైదరాబాద్ పార్లమెంట్ పోరు ఖచ్చితంగా కూడా కనిపిస్తుందని చెప్పుకోవాలి. మొత్తం మీద ఒక కొంత టైట్ ఫైట్లో ఇవాళ కనిపిస్తుంది. నిజంగానే మజ్లీస్ కోటకు ఇవాళ బీజేపీ బీటలు వారుస్తుందా లేదా అనేది మాత్రం కొంత తెలియాల్సినటువంటి అవసరం ఉంది. సో ఖచ్చితంగా కూడా అక్కడ హైదరాబాద్ పార్లమెంట్ పోరు ఏ విధంగా ఉందో మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎవరు గెలుస్తారో కూడా మీ అభిప్రాయం చెప్పండి. For more videos please watch hashtag U.